Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మన పూల మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఆ ఫర్టిలైజర్ ఏంటంటే, మనం ఎప్పుడు గులాబీ మొక్కలు పూలు పూస్తూనే ఉండాలి. అలాగే మొక్కలు అనేది కొన్ని కొన్నిసార్లు సంవత్సరాల తరబడి కూడా పువ్వులు రాకుండా అలాగే ఉండిపోతాయి అన్నమాట. లేదా ఒకటి రెండు పూలు పూసి అలాగా ఉండిపోతాయి అన్నమాట. మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా లాభం లేకుండా ఉంటుంది. అలా కాకుండా మనం ఓన్లీ మొక్క గురించే కాకుండా మనం దానిలో ఉండే సాయిల్ గురించి కూడా ఆలోచించాలండి. వాటికి మంచి మినరల్స్ ఉన్న ఫర్టిలైజర్స్ అనేది, మంచి పోషకాలు ఉండే ఫర్టిలైజర్స్ అనేది మనం ఇస్తూ ఉండాలి. అప్పుడప్పుడు ఎరువులు అనేది కూడా ఇస్తూ ఉండాలన్నమాట. సాయిల్ అనేది మనం పై పై సాయిల్ అంతా తీసేసి మనం మంచి పోషకాలు ఉండే వర్మీ కంపోస్ట్ కానివ్వండి, లేదా పశువుల ఎరువు కానివ్వండి, అలా ఇస్తూ ఉంటే మన మొక్కలు అనేది చాలా బాగా ఎదుగుతాయి. అలాగే ఫ్లవరింగ్ కూడా ఉంటాయి అన్నమాట. వాటికి కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ మనమైతే ఇస్తూ ఉండాలి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఫ్లవరింగ్ వచ్చి అయిపోయిన ఫ్లవర్స్ మొత్తం కూడా తీసేసుకున్నామంటే మనకి మళ్ళీ నెక్స్ట్ మంచి బ్రాంచెస్ వచ్చేసి మనకి చిగుర్లు అనేది వచ్చి మనకి పువ్వులు అనేది బాగా వస్తాయండి. మనం ఎప్పటికప్పుడు పూల మొక్కలు అనేది ప్రూవింగ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఏది పడితే అది కత్తెర కానివ్వండి, మనం చాకులు అలా పెడుతూ ఉంటాం కదా, మొక్కల కోసంగా ఒక కత్తెర పెట్టేసుకొని వాటిని మనం ట్రిమ్ చేసుకోవాలి. లేదంటే ఒక కొత్త బ్లేడ్ అనేది పెట్టుకొని కట్ ప్రూవింగ్ చేసుకోండి. ఎందుకంటే వాటికి డైబ్యాక్ సమస్య అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. వాటి నుంచి నివారించుకోవడానికి లేదా మీకు వీలైనంత వరకు చేత్తో తుంచేసుకుంటూ ఉండండి. మనం ఓన్లీ మొక్క గురించే కాకుండా సాయిల్ కూడా మనం చారగుణం ఎక్కువగా ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. అలాగే ఎస్ట్రిక్ నేచర్ అనేది కూడా మనకి మొక్కలకి చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్ట్రిక్ నేచర్ తక్కువైనప్పుడు కూడా మొక్క అనేది ఎదుగుదల లేకుండా పువ్వులు అనేది అస్సలు రావన్నమాట. మనం ఇచ్చే మన పోషకాలు, మొక్కకి ఇచ్చే పోషకాలతో పాటు సాయిల్ కూడా మంచి బలంగా ఉండే ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. వాటిల్లో ఉండే మినరల్స్ అనేది మన మొక్కకి బాగా అందుతాయి. అలాగే పొటాషియం, ఫాస్ఫరస్, జింక్, ఐరన్ ఇలా ప్రతీది అనుకోండి మన మొక్కకు అనేది అందిస్తూ ఉండాలి. అలాగే సాయిల్ కూడా మనం అప్పుడప్పుడు అందిస్తూ ఉండాలన్నమాట. ఇవాళ నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎట్లాంటి మొండి మొక్క అయినా సరే మన మొక్క పువ్వులు అనేది బాగా పూస్తాయి. ఇలా నా కుండీలన్నీ కూడా ఎంత టైట్గా ఉన్న మట్టి అయినా సరే ఇలా బాగా లూజ్ చేసుకోండి. కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే మన పూల మొక్కల్ని బాగా లూజ్ చేసుకున్నామంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది మొక్కకి అబ్జర్వ్ అవుతుంది. ఇలా చూసారు కదండి, ఇది ఫర్టిలైజర్ అనమాట. ఇవాల్టి ఫర్టిలైజర్ మన ఇంట్లో ఉండే ఇడ్లీ పిండి కానివ్వండి, లేదా దోశ పిండి కానివ్వండి, మిగిలిపోతే మనం పడేస్తూ ఉంటాము, లేదా పాడైపోయిందని పడేస్తూ ఉంటాము, పులిసిపోతూ ఉందని పడేస్తూ ఉంటాం కదా. అది పడేయకుండా ఇదిగోండి ఇలా బాగా త్రీ ఫోర్ డేస్ వరకు బాగా ఫర్మెంట్ చేసేసానండి. ఫర్మెంట్ చేసుకుంటే మనకి మొక్కలకు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. రిచ్ ఎన్పీకే అనేది మన పూల మొక్కల్లో దొరుకుతుందండి. నేను ఇది ఒక గ్లాస్ వరకు ఉందన్నమాట. ఒక గ్లాస్కి ఐదు లీటర్ల వాటర్లో నేను ఇది యాడ్ చేశానండి. ఇలా మీరు వాటర్లో డైల్యూట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లో మన మొక్కలకి ఎస్ట్రిక్ నేచర్ అనేది చాలా ముఖ్యమండి. మన ఫర్టిలైజర్స్తో పాటు ఎస్ట్రిక్ నేచర్ కూడా కనీసం ఒక నెలకు ఒక్కసారైనా సరే ఎస్ట్రిక్ నేచర్ కావాలి మొక్కలకి అందివ్వాలి అంటే ఇలా నిమ్మ దెబ్బలు కానివ్వండి, నిమ్మ రసమైనా సరే మన మొక్కలకి ఇలా ఫర్టిలైజర్స్లో ఇవ్వండి. లేదా నిమ్మ చెక్కలు ఉన్నా కూడా మనం మిక్సీకి గ్రైండ్ చేసి పేస్ట్ లాగా అది ఫర్టిలైజర్లో కలిపేస్తే మన మొక్కకు అనేది అబ్జర్వ్ అవుతుంది. ఎస్ట్రిక్ నేచర్ అనేది మన మొక్కలకి బాగా అందుతుందండి. చూసారు కదా, ఇలా మనం ఇచ్చే ప్రతి గులాబీ మొక్కలకి కానివ్వండి, ఇతర ఏ పూల మొక్కలకైనా సరే ఒక గ్లాస్ వరకు మనం ఇలా ఇచ్చామంటే మనకి మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. మళ్ళీ కొత్త చిగుర్లతో మొగ్గలతో మన గార్డెన్ అంతా కూడా పూల మొక్కలన్నీ కూడా మంచిగా వస్తాయండి. ఎటువంటి మొండి మొక్కలైనా సరే ఒక వారంలో మనకి మంచి రిజల్ట్స్ని అయితే కనిపిస్తాయి అన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి మీ పూల మొక్కలకు కూడా ఇవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇలా ఒక గులాబీ మొక్కనే కాదు, అన్ని పూల మొక్కలకు అనేది ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. చాలా సింపుల్ అండ్ మంచి రిజల్ట్స్ కనిపించే ఫర్టిలైజర్ అండి. చూసారు కదా, మన ఇంట్లో ఉండే హోమ్ రెమెడీస్తోనే మనం ఫర్టిలైజర్స్ తయారు చేసి ప్రతి పూల మొక్కలకు కూడా మంచిగా పువ్వులు పెంచుకోవచ్చు. ఆర్గానిక్ వేలో ప్రతి ఫర్టిలైజర్ మనం తయారు చేసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు మన పూల మొక్కల్ని ఫర్టిలైజర్స్ కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, ఇలా బలమైన ఫర్టిలైజర్స్ ఇస్తూ మన మొక్కల్ని కాపాడుకుందాము. చూసారు కదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.